భక్తులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. కాలభైరవ క్షేత్రంలో కొలువు తీరిన రాజశ్యామల మాతకు ఈ గుప్త నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు, విశేష హోమాలు జరుగును. రాజశ్యామల మాత మహాప్రసాదములుగా అనుక్షణం రక్షించే కాలభైరవ స్వామి రక్షా మణికట్టు, శక్తి కంకణం, అమ్మవారి శేషవస్త్రం, జాకెట్టు వస్త్రం, పసుపు కుంకుమ గాజులు రాజశ్యామల అమ్మ ప్రసాదంగా పొందగలరు. జనవరి 30, 2025 గురువారం నుండి మాఘమాసం శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రుల సందర్భంగా రాజమండ్రి శ్రీ కాలభైరవ స్వామి క్షేత్రంలో శ్రీ rajashyamala homam 9 రోజుల పాటు రోజుకి 3 జన్మ నక్షత్రముల వారికి 31/1/2025 మాఘశుద్ధ పాడ్యమి గురువారం నుండి 7/2/2025 మాఘశుద్ధ నవమి శుక్రవారం వరకు జరుగును. జనవరి 30, 2025 గురువారం కుజగ్రహ నక్షత్రములైన మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ నక్షత్రము వారికి 31/1/2025 శుక్రవారం రాహుగ్రహ నక్షత్రములైన ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రముల వారికి 1/2/2025 శనివారం గురుగ్రహ నక్షత్రములైన పునర్వసు, విశాఖ, పూర్వభద్ర జన్మ నక్షత్రముల వారికి 2/2/2025 ఆదివారం శనిగ్రహ నక్షత్రములైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మ నక్షత్రముల వారికి 3/2/2025 సోమవారం బుధగ్రహ నక్షత్రములైన ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి జన్మ నక్షత్రముల వారికి 4/2/2024 మంగళవారం కేతుగ్రహ నక్షత్రములైన అశ్విని, మఖ, మూల జన్మ నక్షత్రముల వారికి 5/2/2025 బుధవారం శుక్రగ్రహ నక్షత్రములైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మ నక్షత్రముల వారికి 6/2/2025 గురువారం సూర్యగ్రహ నక్షత్రములైన కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ జన్మ నక్షత్రముల వారికి 7/2/2025 శుక్రవారం చంద్రగ్రహ నక్షత్రములైన రోహిణి, హస్త, శ్రవణ జన్మ నక్షత్రముల వారికి నవగ్రహ జన్మ నక్షత్రముల ప్రకారం జరుగును. శ్రీ రాజశ్యామల kalabhairava homam ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ప్రారంభమగును. ఈ హోమంలో ప్రత్యక్షంగా పాల్గొని హోమకుండంలో శ్రీ రాజశ్యామలాదేవి, శ్రీ కాలభైరవ స్వామి ప్రీతి ద్రవ్యాలను, ఆహుతులను మరియు ప్రత్యేక పూర్ణాహుతి మూటను స్వయంగా సమర్పించే అవకాశం కల్పించబడింది. స్వయంగా పాల్గొనే అవకాశం లేనివారు వారి గోత్రనామాలు తెలియచేసి పరోక్షంగా పాల్గొని అనుక్షణం రక్షించే కాలభైరవ స్వామి మణికట్టు రక్షా శక్తి కంకణం, రాజశ్యామలాదేవి సౌభాగ్య వస్తువులు, రవిక, జాకెట్టు, వస్త్రం, పసుపు, కుంకుమ, గాజులు మరియు ప్రసాదం పొందగలరు. హోమంలో పాల్గొన్నవారు హోమానికి కావలసిన సామాగ్రి మొత్తం అన్నీ ఇక్కడే ఇస్తారు. అనుకున్న సమయానికి సంప్రదాయ వస్త్రాలు అనగా మగవారు పంచె, కండువ, ఆడవారు చీర, మెడలో కండువ లేదా తుమాలు ధరించి రావాలి. హోమకుండంలో ద్రవ్యాలు ఆహుతులు వేసేటప్పుడు గురువుగారు చెప్పే విధంగా శ్రీ రాజశ్యామల కాలభైరవ మంత్రము ఖచ్చితంగా స్మరిస్తూ వేస్తూ ఉండాలి. మరిన్ని వివరాల కోసం 9985551028 ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. గమనిక, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఈ నెంబర్ అందుబాటులో ఉంటుంది. లేదా KalabhairavaTV, Kalabhairava Guru YouTube channel చూడగలరు. భక్తులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు.